Mancherial జిల్లా బెల్లంపల్లి రూరల్ సీఐ కార్యాలయంలో ACP రవికుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. కన్నేపల్లి మండలం సాలిగామ గ్రామంలో ఆస్తి కోసం అత్తమామలను గన్తో ఫైర్ చేసి బెదిరించిన నిందితుడు నరేందర్ను అరెస్ట్ చేసి కేసును బెల్లంపల్లి డివిజన్ పోలీసులు ఛేదించారు. నిందితుడి నుంచి నైన్ ఎంఎం పిస్తోల్, ఆరు బుల్లెట్లు, ఒక బైకు, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు నరేందర్కి సహకరించిన వ్యక్తి మహేష్ పరారీలో ఉన్నట్లు ఏసీపీ వెల్లడించారు. Rural C I Afzaluddin, S I Naresh, S I Ashok తో కలిసి చాకచక్యంగా కేసును ఛేదించి నిందితుడు నరేందర్ని అరెస్ట్ చేసిన పోలీసులను అభినందించారు.
కరీంనగర్ వెళ్ళి ఆమె స్టాఫ్ నర్గా నర్సుగా పనిచేస్తుంది. నరేందరు ఈ విస్తరాకులు తయారు చేసేటువంటి ఒక ఇండస్ట్రీలో అతను వర్క్ చేస్తాడు. ఈ క్రమంలో పెళ్ళైనప్పుడు అతనికి అత్తవారు కట్నంగా డబ్బులు అడిగితే అప్పుడు మాకు కొడుకులు లేరు, ఇద్దరు కూతుర్లే కాబట్టి మాకు ఉన్నటువంటి ఎనిమిది ఎకరాల భూమిలో ఆస్తి సరిసగం పంచిస్తాము అని చెప్తే చెప్తారు. కానీ ఆ తర్వాత ఇతను అడగడము చాలాసార్లు, తర్వాత భార్యను కొట్టడము ఇది జరిగినా కానీ వాళ్ళు అన్న ప్రకారంగా భూమి ఇంతవరకు అతనికి ఇవ్వలేదు. సో అందువల్ల గత సంవత్సరం ఒకరోజు రాత్రిపూట ఈ నరేందరు వాళ్ళను ఏదైనా అగాత్యం చేయాలనే ఉద్దేశంతో ఒక రాత్రిపూట గొడ్డలు తీసుకొని పోవడం జరుగుతుంది. సో వాళ్ళ అత్తవారు అయినటువంటి ఆ గోలేటి శంకర్ వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు కొంతమంది గ్రామస్తులు అతన్ని అక్కడ ఆపేసి కొద్దిగా కొడతారు. కొట్టడం వల్ల అది బాగా మనసులో పెట్టుకుంటాడు మా అతనికి. అదొకటి. తర్వాత ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు ఆస్తి ఇస్తామన్నారు, ఇస్తలేరని చెప్పేసి బాగా మనసులో పెట్టుకొని, తర్వాత ఇంకొకటి ఏమైందంటే ఈ గోలేటి శంకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చిన్న కూతురు చిన్న అల్లుడిని అతని బొత్తపల్లికి ఇస్తారు, వాళ్ళ చిన్న కూతుర్ని, అదే మండలానికి సంబంధించి. సో అతన్ని దత్తత తీసుకుంటారు. దత్తత తీసుకుంటే ఆ చిన్న అల్లుడికి రెండు పాలు, పెద్ద అల్లుడికి ఒక పాలు ఇస్తాము తమ మాకున్నటువంటి ఆస్తిలో అనేసరికి ఇతను ఇంకా ఈ నేరస్తుడైనటువంటి గోమాస నరేందర్ ఆస్తి అంతా చిన్నోని పోతుంది, నాకు కూడా ఇంతవరకు ఏం చేయలేదని చెప్పి వీళ్ళ మీద పగ పెంచుకుంటా పెంచుకుంటాడు. సో ఒక సుమారు ఒక సిక్స్ మంత్స్ క్రితం ఇతను పనిచేసే ఫ్యాక్టరీలో ఈ బీహార్కు సంబంధించినటువంటి ఒక రవీందర్ అని అతను పెళ్లి కొరకు ఇతను బీహార్ వెళ్తాడు.
బీహారు వెళ్ళినప్పుడు అంతకు గతంలోనే అంతకుముందు ఇట్లా అక్కడ వెపన్స్, షార్ట్ వెపన్స్ దొరుకుతాయి అనేటువంటి ఇతను తెలుసుకుంటాడు. ఆ సమస్తిపూర్ జిల్లాలో అక్కడ పెళ్ళి అయినాక అక్కడ రెండు మూడు రోజులు ఉండి అక్కడ ఒక వ్యక్తి, అంటే రవీంద్ర అని కాదు, ఒక ఇట్లా ఇట్లా కావాలి అంటే అక్కడ ఇతనికి హెల్ప్ చేస్తారు. అతను ఒక ఎయిటీ థౌజండ్ రూపీస్ పెట్టి ఆ షార్ట్ వెపను మరియు ఒక ఎయిట్ రౌండ్స్ పర్చేజ్ చేస్తాడు. తీసుకొచ్చి పెట్టుకుంటాడు, ఎవరికి తెలియకుండా దాచుకుంటాడు. ఇది జరుగుతుంది. తర్వాత ఒక ట్వంటీ ఫిఫ్త్ రోజు, ఒక రోజు ముందు కూడా భార్యను అక్కడ కరీంనగర్లో కొడతాడు. మీ తల్లిగారింటి నుంచి పోయి ఆస్తి అమ్మి నాకు ఆస్తి అన్న నాకు నా పంట రాయించాలి, లేదంటే పది లక్షలు ఆస్తి అమ్మిన డబ్బులు ఇవ్వాలి అని చెప్పి నువ్వు పోయి ఇమ్మంటే ఆమె నా వల్ల కాదు, నేను అలా చేయలేను అంటే ఆమెను కొడతాడు. అది ట్వంటీ ఫిఫ్త్ రోజు జరుగుతుంది. ట్వంటీ సిక్స్త్ రోజు అతను ఇక స్వయంగా ఇక తాడోపేడో తేల్చుకుందామని చెప్పేసి ఆ వెపన్ తీసుకొని తన మోటార్ బైక్ తీసుకొని వాళ్ళ నేటివ్ విలేజ్ అయినటువంటి మాలగురిజాలకు వస్తాడు. ఆ రోజు నైట్ అక్కడ ఉంటాడు. నెక్స్ట్ డే మళ్ళీ నైట్ టెన్ థర్టీకి, ట్వంటీ సెవెంత్ నైట్ టెన్ థర్టీకి సమీపంలో ఉన్నటువంటి రంగపేట గ్రామానికి చెందిన ఒక అశోక్ అనే అశోక్ అశోక్ మహేష్ మహేష్ అనే తన స్నేహితుని తీసుకొని ఆ సాలిగాంకి వెళ్తాడు. వెళ్ళి ఈ అత్తమామను చంపాలనే ఉద్దేశంతోనే అక్కడికి వెళ్తాడు. వెళ్ళి వెళ్ళేటప్పుడు ఒక క్వార్టర్ బాటిల్ మందు తీసుకెళ్తాడు. పోయి అక్కడ ఒక ఇంటి ముందు ఒక బల్ల ఉంటుంది, షెడ్డు లాగా ఉంటుంది, రేకుల షెడ్డు. దాని కింద కూర్చొని ఆ మందు తాక్కుంటూ ఆ మామను పిలుస్తాడు. ఇతని గురించి తెలుసు కాబట్టి ఇంట్లోకి వెళ్ళి ఆయన వెళ్ళడు. మహేష్ని ఇంట్లోకి పంపించి మామని తీసుకురమ్మంటాడు. అయినా కూడా అతను రాడు. ఒక మందు గ్లాసులో పోసి ఇదే ఇది మామకు ఒక పెగ్గు తాగిస్తాం, ఇదే లాస్ట్ పెగ్ అని దాన్ని కొంచెం కింద పోసినట్టు చేస్తాడు. సో ఈ మాటలు వింటాడు. తర్వాత ఈ గన్ను కూడా తీస్తాడు బయటకు. నన్ను ఏదైనా చేస్తాడు బయటకు వెళ్తే అని చెప్పేసి గోలేటి శంకర్ తన భార్యను తీసుకొని ఆ ఇంట్లో లోపల నుంచి గొల్లెం పెట్టేసి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోతాడు బయటకు. ఆ చీకటి ఉంటుంది, పాల సముద్రం చెట్లలో షెల్టర్ తీసుకుంటాడు. ఇతను ఇద్దరు ఫ్రెండ్స్ తాగుతూ ఉంటారు. ఆ టైంలో ఈ గోలేటి శంకర్ అంటే నరేందర్ మామ వాళ్ళ చెల్లెళ్ళు ఉంటారు ఇంట్లో. వాళ్ళు మా తమ్ముని ఏమనొద్దు అని ఒక గంట సేపు వరకు వాళ్ళు బ్రతిమలాడుతూ ఉంటారు. సో వన్ అవర్ అయినా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయేసరికి అప్పుడు పోయి తలుపులను తన్నడము, ఆ ఇంటికి లెఫ్ట్ రైట్ అంతా చెక్ చేసుకుంటాడు అన్నీ. ఇంటి వెనుక కూడా గడ్డివాములు ఉంటాయి, అక్కడ కూడా సెర్చ్ చేస్తే లేరు. అప్పుడు అయితే వీడు పరా వెళ్ళిపోయాడు అని చెప్పేసి అప్పటికి వన్ థర్టీ అవుతుంది నైట్. సో ఆ ఫ్రస్ట్రేషన్లో షార్ట్ వెపన్తో రెండు రౌండ్లు ఫైర్ చేస్తాడు కింద. చేసేసి తన ఫ్రెండ్ని చూసుకొని బైక్ ఎక్కి వెళ్ళిపోతాడు. ఇది ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్.